ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం లేదంటారా? ఇక మీరే ఆలోచించుర్రి. ఇక దానితో పాటుగా మరొక అంశం కూడా ఇక్కడ ఉంటుంది. ఏంది అంటే ఇక్కడ కనబడ్డ వాళ్ళందరూ కూడా ఒక వాడకు సంబంధించి నీళ్ల కోసం. ఎక్కడ అంటే మహబూబ్ నగర్ జిల్లా దంతాలపల్లి మండలం కుమ్మరికుంట్లలో తాగునీటి కోసం గ్రామస్తులు గురువారం ఆందోళనకు దిగారు. రోడ్డుపై ఖాళీ బిందెలతో రాస్తారోకో చేశారు. పదేళ్లుగా తమ ప్రాంతంలో ఏనాడు తాగునీటికి ఇబ్బంది లేదని మిషన్ భగీరథ ద్వారా నీటి సరఫరా చేశారని స్థానికులు చెప్పారు. పంచాయతీ కాలనీలు, బస్టాండ్ ఏరియాలలో ఇరవై రోజులుగా నీటి సరఫరా నిలిచిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోవడం వల్లనే ఆందోళనకు దిగినట్టుగా కూడా వారు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నీళ్ల కోసం, నీళ్ళేంది, ఇవాళ రేపు గ్రామాలలో చాలా చోట్లకి వెళ్ళండి, మీ ఇంట్లో నలుగురు ఉంటే ఇంకో నలుగురు సుట్టపోడు వస్తే ఆ పూటకు నీళ్లు ఉంటలేవు. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చాలా గ్రామాలలో, చాలా పట్టణాలలో కూడా చోటు చేసుకున్న దుర్మార్గంగా. ఎందుకు దుర్మార్గం అని నేను చెప్తున్నానంటే రేపు భవిష్యత్తులో పరిస్థితి ఏంది, రేపు భవిష్యత్తులో కూడా గిట్లనే ఉంటే ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరు అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఈరోజు పంటకు కటకట, తాగడానికి నీటికి కటకట. రేపు భవిష్యత్తులో మరి ఇతర దేశాల లెక్క సంవత్సరంలో ఒకరోజు లెక్కనే స్నానం చేసి నీళ్లను చాలా పొదుపుగా వాడుకోండి అని ప్రభుత్వం చెప్పినా పెద్ద ఆశ్చర్యం లేదు. ఏదైనా జరగవచ్చు ఈ తెలంగాణలో, గుర్తుపెట్టుకోరు. ఇది పంటకు నీళ్లు, తాగడానికి నీళ్లు. ఇంకో పక్కన పంట దక్కక యువరైతు కూడా ఆత్మహత్య చేసుకున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. ఇంత జరుగుతూ ఉంటే మనం దేనికి సంకేతం ఇద్దాం? ఒక్కసారి మీరే ఆలోచించాలి. ఇక దానితో పాటుగా మరో అంశం, మన తెలంగాణ పదేళ్లలో ఇరవై లక్షల నౌక